Sir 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 sir.
అన్నయ్య,
నువ్వేం బాధపడకమ్మా, అన్నీ సర్దుబాటు అవుతాయి.
అవునమ్మా.
ఎవరు అక్కడ మురళి చెల్లెలు? చెప్పండి.
ఆగండి సార్, ఆగండి. సార్, నేను చెప్పేది వినండి సార్. అన్నయ్య,
బాబు బాబు బాబు,
వదలండి. సార్, చెప్పేది వినండి సార్. సార్,
బాబు, వదిలేయండి బాబు.
అన్నయ్య,
ఏంట్రా ఏంట్రా నువ్వు చెప్పేది?
నా మాట వినండి బాబు. మమ్మల్ని తీసుకెళ్ళండి బాబు.
పోరా ముసలోడా.
నా మాట వినండి.
ఎక్కడే మీ అన్న?
నాకు తెలియదు సార్.
బాబు బాబు, నువ్వు వెళ్ళొద్దు బాబు, నువ్వు వెళ్ళొద్దు బాబాయ్, చెల్లి బాబాయ్. కనిపిస్తే కాల్చేమని ఆర్డర్స్ ఉన్నాయి బాబు, నువ్వు వెళ్ళొద్దు బాబు.
నేనేం చేయలేదు బాబాయ్.
ఆ విషయం నాకు తెలుసు బాబు, కానీ నువ్వు వెళ్ళొద్దు బాబు.
ఇలా అడిగితే ఎందుకు చెప్తావే?
బాబు బాబు, మీకు దండం పెడతాం బాబు, మీరు వెళ్ళొద్దు, మీరు వెళ్ళొద్దు బాబు.
పాపం అమ్మాయిని ఏం చేయొద్దు సార్, వదిలేయండి సార్, ప్లీజ్, వదలండి సార్.
ఎక్కడే వాడు?
నాకు తెలియదు సార్.
బాబు ఆగు బాబు, ఆగు.
డీసీపీని ఎందుకు తీసుకెళ్ళాడు?
నిజంగా నాకు తెలియదు సార్.
వద్దు బాబు, వద్దు.
వాడుకున్న బ్యాక్గ్రౌండ్ ఏంటి?
నాకు తెలియదు సార్.
మురళి వద్దు మురళి,
వాడి చెల్లెలివి, నీకు తెలీదా?
అతను అసలు నా అన్నయ్యే కాదు, నా అన్నయ్యే కాదు, నా అన్నయ్యే కాదు, నా అన్నయ్యే కాదు, నా అన్నయ్యే కాదు. అతనికి నాకు ఏ సంబంధం లేదు, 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 ఏ సంబంధం లేదు. నాకున్న కోట్ల రూపాయల ఆస్తి కాపలాగా నాకు సేవలు చేయడానికి పనివాడిలా తెచ్చుకున్నానంతే. చెల్లి అని పిలిచినంత మాత్రాన నేను ఒక సర్వెంట్ కి చెల్లెనైపోతానా? మా అమ్మకు పుట్టని వాడు నాకు అన్న ఎలా అవుతాడు?
ఏంటయ్యా బేతాళ ప్రశ్నలు అడుగుతున్నావు? వాడికి నాకు సంబంధం లేదంటే?
మీకు తెలియకపోతే ఆ రోజు మీ బంగారాన్ని మీ ఇంటి దాకా తీసుకొచ్చి ఎందుకు వదిలాడు?
ఆడే చెప్పాడు కదయ్యా, మా ఇంటి కుక్కలాగా ఏదో చేశాడని. ఇదిగో, మాది చాలా పెద్ద ఫ్యామిలీ, హెల్పింగ్ నేచర్. చాలా మంది డ్రైవర్లు క్లీనర్లు పనిచేస్తున్నారు. వాళ్ళల్లో ఒక్కడు విశ్వాసంగా మా అమ్మాయిని గుర్తుపట్టి తీసుకొచ్చాడు. అందుకని మాకు చుట్టమైపోయినట్టేనా?
అంటే మీకు అతనికి ఏ సంబంధం లేదా?
వాడికి మాకు, మాకు మీకు ఏ సంబంధం లేదు. దయచేసి వెళ్ళండి.
ఓకే, చూస్తాం.
అందరూ చూస్తాను చూస్తా అనేవాళ్లే, చేస్తా అనేవాళ్ళు ఎవరు లేరు.
ఎరా, మురళికి మనకి ఏ సంబంధం లేదా?
ఈ రేంజ్ లో డిస్కషన్ పెడితే నాకు నీకు ఏ సంబంధం లేదు.
ఆ మాట అంటానికి నీకు నోరు ఎలా వచ్చింది?
ఎవరికో భయపడి అన్నయ్యని అన్నయ్యే కాదంటావా?
10 మాటలు మాట్లాడితే 9 మాటలు నీ గురించే చెప్పేవాడే. అటువంటి వాడిని పట్టుకుని అంత మాట్లాడటానికి నీకు సిగ్గులేదు?
ఎందుకమ్మా అలా అన్నావు?
నేను అలా అనకపోతే నన్ను కాపాడడానికి వచ్చి తను ప్రమాదంలో పడేవాడు తాతయ్య. తనని నా అన్నయ్య కాదని అంటున్నప్పుడు నా నరాలు ఎంత తెగిపోయాయో, నా ప్రాణం ఎంత కొట్టుకుందో మీకు తెలీదు. తనని రాకుండా ఆపడానికి నా అన్నయ్య కాదని చెప్పాను. నేను అన్నయ్య అని పిలిచినప్పటి నుంచే తన కష్టాలు మొదలయ్యాయి. నేను లేనప్పుడు తన జీవితం ఎంత హాయిగా ఉండేదో తెలుసా?
నెల నెల మా జీతాలన్నా లేటుగా ఇస్తారేమో గాని నువ్వు మాత్రం నీ బేట టైంకి ఇచ్చేస్తావు.
అందుకే అప్పుడప్పుడు ఈ ఉద్యోగం వదిలేసి నీ వెనకొచ్చేద్దాం అనిపిస్తుంది.
డ్రెస్సులు వేరేనా? మీరు నేను చేసే ఉద్యోగం ఒకటేగా.
అంతేనంటావా?
అంతేగా. వస్తా మరి.
Thank you.
పదండ్రా.
సింహాచలం గుళ్ళో కప్పస్తంభాలు అంటాడు.
మనిషి బండ, మనసు కొండ. వీడు సంపాదించిన దాంట్లో సగం ఇక్కడే పనిచేస్తాడు రా.
మరి మిగతా సగం ఏం చేస్తాడు?
నానమ్మా, నానమ్మా,
రారా, నీకోసమే చూస్తున్నాను.
ఇవిగో తీసుకో, అన్ని ఉన్నాయో లేవో చూసుకో.
అబ్బా, వీటి కోసం కాదురా, నీకోసమే చూస్తున్నా.
మా మంచి నానమ్మ.
మురళి, చికెన్ మసాలా తెచ్చావా?
ఇదిగో తెచ్చావుదినా. నువ్వు అడగడం నేను తీసుకోకపోవడమా? ఎప్పుడైనా జరిగిందా అలా? నానమ్మా, ఇదిగో నీ కొత్త కళ్ళు చూడు.
నాకెందుకురా?
నన్ను బాగా చూసుకుంటావు నానమ్మ.
నాన్న ఇక్కడ ఉంటే నాన్నమ్మ ఏంట్రా? ముందు అమ్మ నాన్న, అమ్మ పోయింది కాబట్టి నాన్న ముందు. ఏది నా మందు?
అన్నయ్య, కెమెరా అడిగావుగా, ఇదిగో.
ఎప్పుడో అడిగితే ఇప్పుడు తీసుకొచ్చావా?
మరి నువ్వు అడిగింది పట్టరాడానికి టైం పట్టింది.
కుమారా, నాదేదిరా?
చెల్లెమ్మా, పుస్తకాలు సెట్ కావాలన్నావుగా, రెడీ.
మరి కాలేజ్ ఫీజు?
ఓసి నీ దుంపదగా, నిన్ననే కదా కాలేజ్ ఫీజు కని తీసుకెళ్ళావు.
ఏ ముసల్దానా, నువ్వు ఊరుకో, నీకేం తెలుసు? కాలేజ్ అన్నాక బోర్డు ఫీజులు ఉంటాయి. ఇదిగో చెల్లెమ్మా డబ్బు తీసుకో, వెళ్ళి వాళ్ళది రేపటిది అన్ని ఫీజులు కట్టాయి.
ఆగవే.
కుమారా,
ఇప్పుడు
ఈ ఇంట్లో అన్ని క్యారెక్టర్లు అయిపోయాయిరా. నువ్వు నాకు ఇవ్వాల్సింది ఇచ్చేస్తే ఈ క్యారెక్టర్ కూడా అయిపోద్ది.
ఛీ, పాలసీ పగిలిపోయిన పిల్లాడిలాగా ఏడుస్తావు. ఇదిగో
అమ్మా, ఆహా, కొడుకంటే నువ్వురా నాన్న. మళ్ళీ జన్మంటూ ఉంటే నీ కడుపున నీ కొడుకుగా పుడతాను.
దోశలు ఎక్కడికమ్మా?
మురళీకమ్మా.
అవి మా ఆయన కోసం వేసుకున్న దోశలు.
అవును, దోశల మీద మీ ఆయన మా ఆయన అని పేరు రాసి పెట్టుకో. పాపం వాడు ఆకలితో ఉన్నాడే.
ఏ ఆ మాత్రం ఆకలికి చచ్చిపోతున్నాడా? అయినా ఈ దోశలు తించేసే బేవర్స్ ఉద్యోగం ఏంటంట?
వాడు ఏ ఉద్యోగం చేసినా వాడు ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి మనం తింటున్నాం. నీ మొగుడు సంపాదన నీ పూలకే సరిపోదు.
నా మొగుడు సంపాదన నా మల్లె పూలకే ఖర్చు పెడుతున్నాడు. ఆయన గారు సంపాదన ఆ లేబర్ జనాలకి పంచిపెట్టి ఏవో ఎంగిలి మెతుకుల్లాగా చిల్లర డబ్బులు మా మొహాన్ పడేస్తే మేము సేవలు చేయాలా?
చాలే నోరు ముయ్యవే. వాడి ఒంట్లో ఉన్నది ఏ తల్లి రక్తమో గాని ఎప్పుడూ జనం జనం అంటాడు. అదేనా వాళ్ళలో ఉన్న గొప్పతనం.
గొప్పోడైతే దండేసి దండం పెట్టు, అతనికి మాత్రం పెట్టను.
నువ్వేంటే పెట్టేది, నేనే పెట్టుకుంటాను. నోరు ముయ్యి. ఇప్పుడు అట్ల కాడ నా దగ్గర ఉంది, నోరు తెరిచావంటే కాల్చి పారేస్తాను.
రావే, రెండు దోశలు పెట్టు.
వేస్తారా? దోశలు కాదు, రెండు దెబ్బలు. వాడెక్కడ్రా?
ఎవడు?
వాడేరా మురళి.
నాకు మందు లేనప్పుడు అందరితో పని, మందు ఉన్నప్పుడు ఎవరితో పని లేదు.
ఒరే, వాడు మన బిడ్డ కాకపోయినా మనందరినీ బిడ్డలాగా చూసుకుంటున్నాడు. ఆ బిడ్డ గురించి కూడా కొంచెం ఆలోచించరా.
ఏమే, నేను నీ బిడ్డేగా, నా గురించి కొంచెం ఆలోచించవే. మందులో ఉన్నప్పుడు దొబ్బకు దిగిపోద్ది.
అస్సలు నీ నోట్లో నోరు పెట్టడం నాది తప్పు.
తప్పంతా నీ దగ్గర పెట్టినానంటావు.
తిను, తాగుబోతే అదవా.
ఏం చేయమంటావు? కొందరు తినడానికి పుడతారు నాలా, ఇంకొందరు పెట్టడానికి పుడతారు వాళ్ళ. ఏ తల్లి కనిందో.